అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. సండే రోజు, ఈరోజు సండే స్పెషల్స్ ఏం చేసుకుంటున్నారో మీరందరూ? మాకైతే మా వారు చికెన్ తీసుకొచ్చారండి. ఇప్పుడైతే చికెన్ కర్రీ చేయాలి. ఆల్రెడీ టిఫిన్ అయితే దోశ చేసాము, తినేసి కూర్చున్నాను. ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలి. టైం 10 దాటింది. చికెన్ ఆల్రెడీ తీసుకొచ్చారు. ఇంకా చికెన్ కర్రీ అయితే చేయాలండి. ఆల్రెడీ అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఇంకా వెళ్ళి చికెన్ చేసేద్దాం రండి.
స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టేసానండి. ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ అయితే వేసాను. ఈ ఆయిల్ వేడెక్కగానే మామూలుగా జీలకర్ర అయితే వేసేసుకున్నాను. ఇదొక్కటే వేస్తానండి, ఎక్కువ మసాలాలు అయితే వేయనండి. ఎందుకంటే కొంచెం అసిడిటీ ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పి ఎక్కువ మసాలాలు ఏం వేయను. జీలకర్ర వేసేసిన తర్వాత పెద్ద సైజు ఆనియన్ అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను, అదైతే వేసుకున్నాను. ఈ ఉల్లిపాయలను అయితే దగ్గరగా అంటే బ్రౌన్ కలర్, కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుతానండి. ఇలా వేయించుకుంటేనే మనకు కూరకైతే మంచి టేస్ట్ వస్తుంది. అందుకే కొంచెం సిమ్లో పెట్టేసుకొని ఎక్కువసేపే వేయించుతాను. మరి గ్యాస్లు ఫుల్గా పెట్టేసుకొని హైలో పెట్టి వేయించుకున్నామంటే అవి ఎట్లయినా కానీ టేస్ట్ చాలా తేడా వస్తుందండి. తొందర తొందరగా పని అయిపోవాలంటూ కొంతమంది హైలో గ్యాస్ పెట్టేసుకొని వంటలు చేస్తుంటారు కదా, ఆ వంటకి సిమ్లో పెట్టుకొని చేసుకున్న వంటకి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. నేనైతే సిమ్లో పెట్టుకునే చేసుకుంటాను ఎప్పుడైనా కానీ, లేట్ అయినా పర్లేదు కానీ ఆ టేస్ట్ మిస్ అవ్వకుండా ఉండాలని ఇలాగే చేస్తాను. ఇలా కొంచెం ఉల్లిపాయలు మగ్గిన తర్వాత అయితే చికెన్ అయితే వేసుకుంటున్నానండి. చికెన్ ఆల్రెడీ ఒక 3 టైమ్స్ అయితే కడిగి పక్కన పెట్టుకున్నాను. నాకైతే చికెన్లో విత్ స్కిన్నే ఇష్టం అండి. స్కిన్లెస్ చేస్తే నాకు అస్సలు నచ్చదు. అందుకే మా వారిని విత్ స్కిన్నే తీసుకురమ్మని చెప్తుంటాను. టేస్ట్ మిస్ అయినట్లు అనిపిస్తుందండి స్కిన్లెస్ తింటే నాకెందుకో. స్కిన్ ఉంటేనే టేస్టీగా అనిపిస్తుంది. అందులోనూ ఆ స్కిన్ అయితే నేను మా పాప అయితే ఇద్దరం ఇష్టంగా తింటాము. ఇప్పుడంటే మా పాప లేదులే, కానీ ఉన్నప్పుడు మా ఇద్దరికి స్కిన్ అంటే ఇష్టం అండి. మా వారేమో స్కిన్ తినరు. ఇంకా మేమిద్దరం అయితే చికెన్లో ఉండే స్కిన్లు మొత్తం వేరుకొని మరి మేము వేసుకొని తినేస్తుంటాము. ఇక్కడ ఈ పసుపు అయితే వేసుకొని కలిపేసానండి కర్రీకి. ఇంకా మూత పెట్టేస్తున్నాను. మూత పెడితే దీనిలో చికెన్లో ఉండే వాటర్ మొత్తం కూడా బయటకు వచ్చేస్తుంది కదండి. ఇలాగా వాటర్ మొత్తం బయటకు వచ్చేసిన తర్వాత ఆ వాటర్లు ఇంకిపోతుంది అనుకునే టైంలో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. ఇక్కడైతే ఒక స్పూన్ కంటే కొంచెం ఎక్కువగానే వేసానండి. ఇది హాఫ్ కిలో చికెను. ఒక స్పూన్ కంటే కొంచెం ఎక్కువగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చక్కగా కలిపేస్తున్నాను. ఇంకా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయగానే మంచి వాసన వస్తుంది కదండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మగ్గిపోయేంత వరకు అయితే ఇలాగే మగ్గిస్తాను. కొంచెం ఆయిల్ తేలినట్లు అవుతుంది కదా. ఇప్పుడైతే ఉప్పులు కారాలు అయితే వేస్తానండి. ఇక్కడ టేస్ట్కి సరిపడా కారం ఒక 3 స్పూన్స్ కారం అయితే వేసాను. కారం అస్సలు కారం ఉండట్లేదండి, మాది చప్పగా ఉంటుంది. ఇంకా 1.5 స్పూన్ అయితే సాల్ట్ అయితే వేసాను. సాల్ట్ ఎప్పుడైనా తగ్గించేస్తాను నేను.
తర్వాత చూసుకొని సరిపోలేదు అనుకుంటే అప్పుడు వేస్తానండి. ఎందుకంటే ముందుగా వేసి కూర మొత్తం చెడగొట్టడం కంటే అది సరిపోకుండా వేసుకున్న తర్వాత చూసుకొని వేసుకుంటే అది వేరుగా ఉంటుంది కదా. మ్యాక్సిమం నేనైతే అసలు సాల్ట్ కూడా వేసుకోనండి, ఇంకా అదే సాల్ట్తో తినేస్తుంటాను. కాకపోతే మా వారికి అయితే సాల్ట్ సరిపోదు, ఆయన ప్రతిరోజు వేసుకుంటారు. ఇక్కడ కారము అవి వేసిన తర్వాత కూడా మగ్గిపోయింది, ఆయిల్ అంతా బయటికి సైడ్కి వచ్చేస్తుంది కదా. ఇంక ఇప్పుడు అడుగంటుతుంది అనుకున్న టైంలో మనకు చికెన్ ఉడకాలి అని అంటే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి కదండి. కొంచెం వాటర్ అయితే వేస్తున్నాను ఇక్కడ. వాటర్ వేసేసుకొని చక్కగా మూత పెట్టేసుకున్నామంటే ఇంకా మధ్య మధ్యలో ఎప్పుడో ఒకసారి కలిపేసుకున్నామంటే చికెన్ చక్కగా ఉడికిపోతుంది. ఇంకా దీని మీద అయితే మూత పెట్టి అలా వదిలేసానండి. ఒక 5-6 మినిట్స్ 10 మినిట్స్ వరకు అయితే ఉడికిపోయింది. ఇక్కడ చూసారా, ఇంకా ముక్క అయితే ఉడికిపోయిందండి, ఆల్రెడీ చూశాను. దాదాపుగా అయితే ముక్క ఉడికిపోయింది. ఇంకా దీనిలో కొంచెం గరం మసాలా వేసుకుంటాను. గరం మసాలాలు కూడా ఎక్కువ ఎక్కువ ఘాటుగా అయితే వేయనండి, కొంచెం కొంచెంగానే వేస్తుంటాను. మాకు అంత ఘాటులు అయితే పడవండి, అందుకే నేను తగ్గించేస్తుంటాను. ఇది ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు వేసిన పట్టిన పొడి అండి. ఇదైతే ఒక హాఫ్ స్పూన్ కంటే కొంచెం ఎక్కువగా వేసుకున్నాను. వేసేసి కలిపి కాసేపు అలా మూత పెట్టాను. ఇంకా దగ్గరకు అయింది కర్రీ. చూస్తున్నారు కదా, ఇక్కడ ఆయిల్ అంతా పైకి వచ్చినట్లు కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం జీరా పౌడర్ అయితే వేసానండి. జీలకర్రని సపరేట్గా వేయించుకొని పౌడర్ చేసుకుంటాం కదా, ఆ పొడి అయితే కొంచెం వేసుకున్నాను, ఒక పావు స్పూన్ అంత వేసాను. ఇంకా దీనిలో అయితే కొత్తిమీర అయితే కట్ చేసుకొని కడిగి కట్ చేసి పక్కన పెట్టుకున్నా అండి. ఈ కూర దగ్గరకు అయిపోయిందా లేదా అనేది చూసుకుంటున్నాను. గ్రేవీ కూడా చిక్కబడిపోతుంది కదా. ఇంకా దీనిలో అయితే కొత్తిమీర వేసుకున్నామంటే కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఆల్రెడీ కొత్తిమీర కడిగి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను ఆల్రెడీ. ఇంకా ఇదైతే వేస్తున్నాను. ఇది వేసి ఇంకా స్టవ్ అయితే ఆపేస్తానండి. అయిపోయింది చికెన్ కర్రీ అయితే ఎంతో టేస్టీగా ఉంది. చిక్కని గ్రేవీతో చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. Thank you for watching.